భారత ప్రభుత్వము చాలా ట్రాన్స్పరెన్సీతో ఎక్కడైతే బొగ్గు గనులు ఉన్నాయో అవి కూడా లాభాల బాటలో ఉండాలి. నెంబర్ వన్, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఇన్కమ్ పెరగాలి. అదేవిధంగా దేశంలో బొగ్గు కొరత లేకుండా ఉండాలి. నాలుగోది ట్రాన్స్పరెన్సీ, పారదర్శకతతో ఈ యొక్క బొగ్గు గనులు మరి మైనింగ్ జరగాలి అనేటువంటి నాలుగు అంశాల మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కూడా చాలా పెద్ద ఎత్తున ప్రైవేట్ వాళ్లకు ఇచ్చిన విషయం మనం చేస్తాను, కొత్త కాదు ఇది. ఆ రోజు వాళ్ళు తెల్ల కాగితాల మీద రాసిస్తే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఆ రోజు ఆ యొక్క బ్లాకులు అలాట్మెంట్ జరిగేది. కానీ ఈ రోజు ఆ రకంగా కాకుండా నూతన టెక్నాలజీని ఉపయోగించి ఈ రోజు చాలా ట్రాన్స్పరెన్సీతో ఈ యొక్క బొగ్గు గనులు మరి రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ యొక్క లాభాలు వచ్చే విధంగా ఈ యొక్క ట్రాన్స్పరెన్సీతో ఈరోజు ఈ అలాట్మెంట్ జరుగుతా ఉన్నది. నేను మంత్రి అయిన తర్వాత మొదటి కార్యక్రమం మన హైదరాబాద్ లో పెట్టుకోవాలి, నేను హైదరాబాద్ సంబంధించినటువంటి వ్యక్తిని, telangana బిడ్డననే ఉద్దేశంతో గత తొమ్మిది కార్యక్రమాలు ఈ రకమైన కార్యక్రమాలు ఢిల్లీలో జరిగితే మా అధికారులందరూ కూడా హైదరాబాద్ లో పెట్టాలనేటువంటి అక్కంతో వాళ్ళని ఒప్పించి ఇక్కడ పెట్టుకున్నాం.